మళ్ళీ కాలువ తీసినట్టున్నారు నీళ్ళు ఎట్ట రావడానికి కూడా. ఏట్లేదు పోతారు చూస్తే, ఏట్లేదు కానీ చూస్తే బాగా కనబడుతుంది. ఏట్లేదు చూడాలి కాదు, అడిగి చూస్తే కనబడుతుంది.
రోడ్డు ఉంది సార్ ఇటు విలేజెస్కి.
రోడ్డు వెళ్ళిపోతుంది.
అందువల్ల లాస్ట్ ఆప్షన్గా ఇది చేస్తున్నాం సార్. ఇప్పుడు మనం చౌటుపల్లి కాడ ఎస్కేప్ ఆపరేట్ చేసాం సార్. 1000.
అప్పుడుగా నాగరాజు అంటుంది బ్రిడ్జ్ ఏంది పని చేసేది చేపన్నారు.
వర్టికల్ ఛానల్స్ సార్, దానిలో.
దీని కెపాసిటీ 3 వెంట్స్ ఉన్నాయి. ఒక్కొక్క వెంట్ 16,500 క్యూసిక్స్ పోతాయి. 3 పోతే అరౌండ్ 50,000 క్యూసిక్స్ బయటపోయే పరిస్థితి అవుట్లెట్. అంటే ఇప్పుడు 60 టీఎంసీలు, అప్రాక్సిమేట్గా 60 టీఎంసీలు స్టోరేజ్ ఉంది. దీని టోటల్ కెపాసిటీ 68 కండలేరు. ఇక పైనుంచి క్యాచ్మెంట్ ఏరియాలో కన్నా భారీ వర్షం పడితే ఈ షటర్స్ ఓపెన్ చేసేయాల. చేసేస్తే ఒకసారి ఇప్పటికీ ఒక 44,000 క్యూసెక్స్ అవుట్ఫ్లో వచ్చింది ఒకసారి భారీ వర్షాలు క్యాచ్మెంట్ ఏరియాలో వచ్చినప్పుడు. ఇప్పుడు సోమశిల నీళ్లు మనం సముద్రంలోకి వదిలేస్తున్నాం. ఇక్కడ లైట్గా దీనికి సప్లై చేస్తున్నాం, ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు. నేనేమంటానంటే మళ్ళీ కనుక క్యాచ్మెంట్ ఏరియాలో మంచి భారీ వర్షాలు పడితే ఈ షట్టర్స్ ఎత్తేస్తే కిందకి పోవాలా, ఆల్మోస్ట్ 14 కిలోమీటర్స్ పోవాలా, పోయి డేగపూడిలో కండలేరులో కలవాలా. ఇక్కడ జస్ట్ 560 మీటర్లు ఫారెస్ట్ ఏరియా, దాన్ని వాళ్ళు అలో చేయటంలా ఎక్స్కవేట్ చేసేదానికి. అది చేసి ఆల్మోస్ట్ ఈ కాంట్రాక్టర్ చేసిన దాన్ని కాకుండా 12 కిలోమీటర్లు 95 కోట్ల రూపాయలు మనం మళ్ళీ టెండర్స్ బిల్ చేయాల్సిన అవసరం ఉంది, మరో 95 క్రోర్స్. ఇది ఎమర్జెన్సీ వర్క్, ఇది అత్యవసరమైన వర్క్. లాస్ట్ 5 ఇయర్స్ వాళ్ళు పట్టించుకోలే. ఇప్పుడు దీన్ని జిల్లా కలెక్టర్ కూడా అర్థమైంది పరిస్థితి. మేము కూడా ఆ ఎస్టిమేట్ ఇవన్నీ తీసి దీన్ని ముఖ్యమంత్రి గారికి నేను ఇస్తా. ఆ ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా ఆల్టర్నేటివ్ ఈ 560 మీటర్స్, 560 మీటర్లు ఫారెస్ట్లో తవ్వేదానికి ఆల్టర్నేటివ్ ఉదయగిరిలో ల్యాండ్ కూడా ఫారెస్ట్ వాళ్ళకి చూపించారు. నేనేమంటానంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఇది ప్రజల ప్రాణాలకు సంబంధించింది. ఈ నీ రూల్స్ రెగ్యులేషన్స్, ఇప్పుడు అడవిలో రెడ్ శాండిల్ కొడుతుంటే పట్టుకోండి, ఎత్తి లోపలేయండి బొక్కలో. కానీ ఈ 560 మీటర్లు ఫారెస్ట్లో అవుట్లెట్ కాలువ దిగితే ఏం పోద్ది మీకు? అడేమన్నా ఫారెస్ట్ మూతపడిపోద్దా? లేదే, మధ్యలో కెనాల్ తవ్వుతారు, వెళ్ళిపోద్ది. అది నువ్వు తవ్వలేదు, నీ ఫారెస్ట్ కూడా మునిగిపోద్ది, ప్రజల ప్రాణాలకి ముప్పు, రైతుల పొలాలు దెబ్బతినిపోతాయి. అందుకని ఇక్కడుండే డిఎఫ్ఓల దగ్గర నుంచి state forest officers, principal secretary అందరూ దీన్ని తీవ్రంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.